హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో బెడ్ పడిన తర్వాత నుండి స్లాబ్ పడే ముందు వరకైన టోటల్ ఖర్చు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెంటరింగ్కి సంబంధించిన కాస్ట్ను కూడా నేను ఈ వీడియోలో చెప్పలేదండి. స్లాబ్కి సంబంధించిన వీడియోలో నేను ఆ కాస్ట్ అంతా కూడా నేను మీకు వీడియో చేస్తాను. సో మేము బెడ్ పడిన నెక్స్ట్ డేనైతే ఫోటో తీసుకుని వెళ్ళారు మా ఏఈ అండ్ వార్డ్ ఆఫీసరు. ఆ నెక్స్ట్ డేనే మేము దర్వాజా ఎత్తుకున్నాము. సో దర్వాజాలకైనా టోటల్ ఖర్చు ఒక వీడియో చేశానండి ఆల్రెడీ. సో డైరెక్ట్ ఎంత కాస్ట్ అయిందనేది చెప్పేస్తున్నాను. 1,01,292 రూపాయలు అయితే అయ్యింది అన్ని దర్వాజాలకి, కిటికీలకి. ఇకపోతే ఇసుక కాస్ట్ అండి, ఇది నేను స్లాబ్ పడే ముందు వరకు తీసుకున్నది. టోటల్ మేము 6 లోడ్ల ఇసుక తెప్పించాము బెడ్ పడిన నెక్స్ట్ డే నుంచి. అందులో ఒక లోడు దొడ్డు ఇసుక, 5 లోడ్ల సన్న ఇసుక అండి. రెండింటికి ఒకటే కాస్ట్ ఉంది. మేము ఇందులో ఒక లోడుకైతే 7,000, 2 లోడ్లకి 8,000, 2 లోడ్లకి 7,600, ఒక లోడుకి 7,800 అయితే పే చేశాము. టోటల్గా మేము 45,700 అండి. ఇకపోతే కంకర 2 లోడ్లు తెప్పించాము. ఒక లోడు దొడ్డుది, ఒక లోడు సన్నది. కాస్ట్ వచ్చి 3,100 మరియు 3,500 అండి. సో టోటల్గా మేము కంకర పైన పెట్టిన కాస్ట్ వచ్చి 6,600. ఇకపోతే మేము రెడ్ బ్రిక్స్ యూజ్ చేసాము. దానికి ఒక లోడ్కి 16,000 అండి. మాకు టోటల్గా 5 లోడ్ల ఇటుకైతే పడింది. అందులో లాస్ట్ లోడ్ వచ్చి కొంచెం అయితే మిగిలింది. మేము దీన్ని స్లాబ్ పడిన తర్వాత పిట్టగోడకైతే యూజ్ చేసాము. ఈ 5 లోడ్లకైనా ఇటుక ఖర్చు 80,000. ఇక ఐరన్ అండి, మనకు పిల్లర్స్ పోయడానికి కావాలి కదా. మాకు బెడ్ పోసినప్పటివే 12 mm బార్స్ చాలానే ఉండే అండి, అవి సరిపోయాయి. సో మేము 8 mm బార్స్ అయితే ఇంకొక 15 తెప్పించాము. టోటల్ వీటికి 5,130 రూపాయలు అయితే అయింది. ఇకపోతే సిమెంట్, మేము బెడ్ పడే ముందు రోజు 30 బ్యాగ్స్ సిమెంట్ అయితే తెప్పించాము. అవి కొన్ని డేస్ అయితే వచ్చినాయి. ఆ తర్వాత స్లాబ్ పడే వరకు మేము 70 సిమెంట్ బ్యాగ్స్ అయితే తెప్పించుకున్నాము. ఇందులో 60 ఆల్ట్రాటెక్, ఒక 10 ఆల్ట్రాటెక్ సూపర్ అండి. కాస్ట్ డిఫరెన్స్ పెద్దగా ఏం లేదు. రెండింటికి టోటల్గా 25,300 అయిందండి. మేము పిల్లర్స్ పోసి గోడలు లేపుతున్న టైంలో సంప అయితే తవ్వించుకున్నాము. దానికి టోటల్గా 15,000 ఖర్చు అయితే అయ్యింది. మేము స్లాబ్కి సెంటరింగ్ వేయడానికి ముందు మొరం పోపించినామండి. లేకపోతే ఆ హైట్కి ఎక్కువ ఫీట్ కర్రలు యూజ్ చేయాలంటే ఎక్కువ ఛార్జ్ అవుతుంది అన్నారు. సో అలా పెట్టడం కన్నా మొరం పోపించుకుంటే బెటర్ కదా అనిపించి మేము 58 ట్రిప్ల మొరం అయితే పోపించినాము. 50 ట్రిప్ల మొరానికి అయితే 1,150 రూపాయల చొప్పున. ఇది నేర్పడానికి డోజర్కి 7,500 ఇచ్చినాము, జేసీబీకి 3,000, వాళ్ళకి బత్తాలు కూడా అండి.
తర్వాత 8 ట్రిప్పుల మొరమేమో 1200 చొప్పున టోటల్గా 9600. సో ఇప్పుడు మేము ఈ 58 ట్రిప్పుల మీద పెట్టిన మొత్తం ఖర్చు వచ్చి 78,100 రూపాయలండి. ఇక చిల్లర ఖర్చులండి, అంటే మెటీరియల్స్ తెస్తున్నప్పుడు డ్రైవర్కి ఇచ్చే బత్తాలు, దర్వాజా ఎత్తినప్పుడు పెట్టిన కట్నాల ఖర్చులు, చిన్న చిన్న ఖర్చులు, పిల్లర్స్ పలకల ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అండ్ అంతేకాకుండా మేము మొరం మోపించినప్పుడు డ్రోజర్ పెట్టినా, జేసీబీ పెట్టినా తిరిగి మళ్ళీ వర్కర్స్ని పెట్టి ఆ మట్టి మోపించాల్సి వచ్చిందండి. సో ఆ కాస్టు అవి మొత్తము ఆల్మోస్ట్ 22,500 అండి. మళ్ళీ ఇటుక వాళ్ళు కూడా అండి లోడ్కి కంపల్సరీ 200 రూపాయలు అయితే బత్తాలు అయితే తీసుకునేవాళ్ళు. సో ఈ వీటన్నిటి వల్ల కూడా మాకు అంత కాస్ట్ అయితే అయిపోయింది చిల్లర ఖర్చులు. ఇక మేము మేస్త్రికి అయితే ఈ టైం వరకు 74,000 అప్పచెప్పినామండి. ఈ విధంగా బెడ్ పడిన నెక్స్ట్ డే నుండి స్లాబ్ ముందు వరకు మేము పెట్టిన టోటల్ ఖర్చు వచ్చి 4,63,622 రూపాయలండి. ఇంతే ఖర్చు మీకు అవుతుంది అనే గ్యారంటీ అయితే లేదు. ఈ కాస్ట్ అయితే చూసి భయపడకండి. మాది ఫ్లాట్ అలాంటిది కాబట్టి మేము వర్కర్స్కి మళ్ళీ మొరం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ వరకు మేము పెట్టిన టోటల్ ఖర్చు 8,68,365 రూపాయలండి. ఇందులో ఒక 2 ల్యాక్స్ అయితే మన గౌట్ వాళ్ళవి తెలుసు కదా, 2 ఇన్స్టాల్మెంట్స్లో వచ్చిన డబ్బులు. రిమైనింగ్ 6 ల్యాక్స్ అయితే మావి. Thanks for watching అండి. ఈ వీడియో యూజ్ అయితే కనుక కంపల్సరీ లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you guys, bye bye.